నేను వెంటనే రిపోర్ట్
ఇది వెంటనే వస్తుంది సార్.
నాకు వచ్చి టెస్ట్ పాప్స్మియర్ చేయాలి కదా.
అది అది ప్యాప్స్మియర్ చేయాలి. అది ల్యాబ్
పాప్స్మియర్ ఇక్కడే పుష్ప అని ఒక అతను ఉన్నాడు బయట.
Okay, thank you. Okay sir.
Sir ఏడే ఉంటారు ఆఫీస్ ఎంపీడీఓ.
అందరికీ నమస్కారం. రేపటికి telugudesamparty అధికారం చేపట్టి వంద రోజులు పూర్తయిపోతుంది. ఈ వంద రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో Vemireddy Prashanthi Reddy గారు తనదైన మార్కుతో వాళ్ళ సేవా కార్యక్రమాలు ఇంతకు ముందు ఎవరికో కొంతమందికే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నియోజకవర్గం అంతా కూడా ఈ రోజు VPR ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి క్యాన్సర్ అనేది గ్రామాలలో ఒక ఎక్కువయ్యేటటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏంటంటే ఎక్కువ మరణాలు కూడా క్యాన్సర్ వల్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని Vemireddy Prashanthi Reddy గారు కోవూరు నియోజకవర్గాన్ని క్యాన్సర్ రహిత నియోజకవర్గంగా చేయాలని చెప్పి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రోజు బయట ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చేయించుకోవాలంటే, ఈ టెస్ట్ చేయించుకోవాలంటే పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కూడా హాస్పిటల్ బట్టి అవుతుంది. అంత శక్తి సామర్థ్యాలు పేదలకి చేసుకునేటటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో Vemireddy Prashanthi Reddy గారు, వాళ్ళ భర్త అయినటువంటి Vemireddyprabhakarreddy గారు ఇద్దరు కూడా ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో పింక్ బస్ సౌకర్యం అని చెప్పి బస్సుని ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్క మహిళ కూడా ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్క మహిళ వచ్చి టెస్టులు ఉచితంగా చేయించుకునేటటువంటి అవకాశం ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజలకి కలిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఉచితంగా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు కొడవలూరు మండలంలో మొదలైంది. దాదాపు ఇంకొక ఏడు రోజుల పాటు ఈ మండలంలోని అన్ని గ్రామాలలో కూడా వచ్చి చేయించుకొని క్యాన్సర్ రహిత నియోజకవర్గాన్ని చేయాలని చెప్పి vemireddyprashanthireddy గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి అనుగుణంగా అందరం కూడా ఈ రోజు పనిచేసి ప్రతి ఒక్కరిని మనం తీసుకొని వచ్చి మోటివేట్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళకి టెస్టులు చేయించే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
telugudesamparty అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయింది. ఈ పింక్ బస్ అనేది ఒకటి VPR ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళు ఉచితంగా డొనేట్ చేయడం జరిగింది. ఆ డొనేషన్ చేసిన తర్వాత మేడం గారు ఈ కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ అనేది ఉండకూడదు, ఈ కోవూరుని క్యాన్సర్ రహిత కోవూరుగా చేయాలని చెప్పి ఎంతో విలువ కలిగినటువంటి టెస్టులు, ఎంతో విలువ కలిగినటువంటి మిషన్లు, మ్యామోగ్రఫీ కోట్ల రూపాయలు, అదేవిధంగా ప్యాప్స్మీర్ చేసేదానికి కానివ్వండి, ఈ బస్సు ఏర్పాటు చేసి ఆ టెక్నాలజీతో ఏర్పాటు చేయని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి మన పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో స్విమ్స్ ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యంతో కూడా మాట్లాడి ఈ కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇందుకూరుపేటలో జరిగింది. చాలా బాగా ఈ కార్యక్రమాన్ని మెడికల్ సిబ్బంది పూర్తి చేశారు. అదేవిధంగా ఈరోజు మా కొడవలూరు మండలంలో కూడా పెద్దలు శ్రీ ముంగమూరి శ్రీహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరం కూడా కలిసి ఇక్కడ కొడవలూరు మండలం telugudesamparty అందరూ కూడా ఇక్కడ హాజరయ్యి ప్రజలకి ఉచితంగా, మహిళలకు ముఖ్యంగా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయించి ఏదన్నా అవసరమైనప్పుడు స్విమ్స్ ఆధ్వర్యంలో సర్జరీలు కానీ అటువంటి చేయించేదానికి ఉచితంగా ముందుగా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతుంది.